హలో మేడం, బాగున్నారా అండి?
బాగున్నాను రా, చాలా బాగున్నాను. మా ఫ్రెండ్స్ అందరికి హాయ్ చెప్పు, మన ఫ్రెండ్స్ అందరికి.
ఓకే ఓకే, చాలా రోజులు లేట్ అయిపోయిందండి.
ఓకే, చాలా రోజులైంది, గ్యాప్ వచ్చిందిరా.
ఓకే,
త్రీ డేస్ అయితే చాలు వీడియో ఎప్పుడు మ్యామ్ అని అడుగుతా ఉంటారు.
అవునవును. సో లేట్గా వచ్చినా లేటెస్ట్గా వస్తాం అన్నట్లుగా ఉంటుందండి కలెక్షన్ అయితే మాత్రం.
వస్తాం వస్తాం.
అండ్ చాలా మంది ఒక హర్షిత సారీస్ వెల్ నోటెడ్ అయినటువంటి ఐటమ్ అని చెప్తాను నేనైతే మాత్రం.
అవునవును,
ఫస్ట్లో మనం చేసినప్పుడు ఎంత క్రేజ్ అండి నిజంగా, అసలు ఇప్పటికీ ఆ క్రేజ్ ఏ మాత్రం కూడా తగ్గలేదు, ఏ మాత్రం తగ్గలే అనమాట.
ఎందుకు లాస్ట్ టైం కూడా అంతే టూ అవర్స్ లో అయిపోయిందిరా.
అసలు most requested and wanted collection అనే చెప్తాను మేడం. ఫస్ట్గా మనం అడ్రస్ కూడా చెప్పేద్దాం.
అడ్రస్ చెప్దామా? మన షాప్ వచ్చి హర్షిత శారీస్ రా, Guntur లో ఉంటుంది. అది కరెక్ట్ గా Vasavi cloth market opposite road లో జయలక్ష్మి మారుతి షోరూమ్ ఉంటుంది. ఆ పక్క సందులోనే యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది.
ఓకే,
ఆ బ్యాంక్ బిల్డింగ్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే హర్షిత శారీ షాప్ ఉంటుంది.
నైస్ అండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి.
ఓకేరా,
అండ్
ఇది ఫస్ట్ టైం చూసే వాళ్ళ కోసం మనం డిస్క్రిప్షన్ ఇద్దాం రా. మళ్ళీ ఏం లేదు, ఇది మనం ఫ్యాబ్రిక్ తెప్పిస్తాం అనమాట.
అవునవును, ఓకే,
చందేరి కాటన్ అంటారు.
eighty percent cotton.
Eighty percent cotton ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ సిల్క్ ఉంటుంది.
Okay,
cotton silk అంటారు. సో బాగుంటుంది, చాలా బాగుంటుంది, స్మూత్ గా ఉంటుంది క్లాత్ వచ్చి.
ఓకే,
ఇది పళ్ళు పాట. ఇవి ఫ్యాబ్రిక్ తెప్పించి మనం ప్రింట్స్ వేపిస్తాం అనమాట.
print.
Print వేపిస్తాం. ఇవి కలంకారీ ప్రింట్స్ రా, మంగళగిరి పట్టు మీద వాటి మీద కూడా వేపిస్తున్నారు.
అవును, కాస్ట్లీ పట్టు శారీస్ మీద కూడా ఇలాంటి ప్రింట్ యూజ్ చేస్తున్నారు.
ఆ కాళహస్తి పట్టు మీద అలా వేపిస్తున్నారు. చాలా బాగుంటాయిరా.
ప్రైస్ ఎలా మేడం ఇది?
ప్రైస్ వచ్చి ఓన్లీ త్రీ ఫిఫ్టీనా, only three fifty plus shipping పడుతుంది ఇది.
Three fifty rupees only. Okay,
ఎందుకంటే ఇది ప్రింట్ వేపించాలంటేనే మనకు కాస్ట్ పడుతుందిరా. విడిగా యాక్చువల్గా అయితే త్రీ హండ్రెడ్ తీసుకుంటారు శారీకి. మనం బల్క్గా ఇస్తాం కాబట్టి మనకి ప్రింటింగ్ రీజన్లో వేస్తారు,
అసలు ప్రింట్ కూడా అండి ప్రజెంట్ మనం వన్ శారీకి వేయించాలంటే అసలు ఇవ్వట్లేదు కూడా మనకి.
అసలు ఇవ్వరు.
అవును, సో బల్క్ కాబట్టి మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ కాస్ట్ అయితే ఉన్నాయండి.
అంతా అవుట్ లైనింగ్ రకరకాలుగా వేపించాము, చాలా చాలా బాగుంటాయి.
ఓకే, చాలా బాగున్నాయి.
ఈ ప్రింట్ కూడా పోదు. అందరికి మెయిన్ వచ్చే డౌట్ ఏంటంటే ప్రింట్ పోతుందా?
అవును,
నో వే. ఇది ఐరన్ అయిపోయి వస్తుంది, హీట్ అయిపోయి వస్తుంది మెషిన్లోకి వెళ్ళి, అసలు పోదు.
ఓకే.
Okay,
సో ప్రింట్ కూడా పోదండి. అండ్ అలాగే మీకైతే మాత్రం నేను మరలా చెప్తున్నాను, ప్యూర్ కాటన్ కాదు, eighty percent cotton ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ సిల్క్ ఉంటుంది.
cotton silk,
చాలా మంది మళ్ళీ రిపీటెడ్గా కామెంట్లో అడిగేది ఏంటంటే కాటనా, ప్యూర్ కాటనా అని చెప్పి అడుగుతుంటారు.
pure cotton. Pure cotton అయితే ఎయిట్ ఫిఫ్టీ మినిమం పడిద్దిరా.
ఖచ్చితంగా
బట్ ఇదేంటంటే ఐరన్ అవసరం లేదు మనకి, గంజి కూడా అవసరం లేదు, కొంచెం సిల్క్ మిక్స్ వల్ల.
అవును,
అది ముందు క్లాత్ ఎలా ఉంటుందా అని డౌట్ వచ్చేసింది.
మెయింటెనెన్స్ ఈజీ అండి మీకైతే మాత్రం.
క్లాత్కి నో డౌట్, అసలు ముడత రాదు, ప్రింట్ పోదు.
ప్రింట్ కూడా పోదు.
ఉన్న రెండు డౌట్లు తీర్చేసా నేను.
ఓకే, మీకు డౌట్లు కూడా ఏం లేదండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు.
<laughs> వీడియో మొత్తం వింటే చాలరా.
వీడియో స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూస్తే కలెక్షన్ ఏంటి అనేది మీకు అర్థమవుతుందండి.
ఫ్యాబ్రిక్ పట్టుకొని చూడరా, మెత్తగా ఉంది.
అండ్ ఫ్యాబ్రిక్ కూడా నేను ప్రతిసారి మీకు ఫీల్ చేస్తూనే ఉంటానండి.
వాష్ పడితే ఇంకా మెత్తబడుతుంది.
ఇదిగోండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. అండ్ వన్ లేయర్ మీద కూడా మీకు శారీ చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ ట్రాన్స్పరెంట్గా ఉండదు. అండ్ అలాగే చాలా స్మూత్గా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందన్నమాట. సో వీటిలో కలర్స్ మనము ఓకే పికాక్ డిజైన్ అనేది వస్తుందండి.
ఇది ఇదిగోరా పళ్ళు పాటిది, ఇది బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే, సో మీరు ఈ బ్లౌజ్ అలానే ఉంచేసుకొని డిఫరెంట్గా ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చండి.
డిఫరెంట్గా కలంకారీ బ్లౌజ్ వేసుకోవచ్చు.
ఇక్కత్తు మనకు కలంకారీ బ్లౌజెస్ బయట ఉంటున్నాయి కదండి, అలాంటివి మీరు ప్యారప్ చేసుకున్నట్లయితే అసలు అద్దరిపోతుంది అనమాట.
ఆల్రెడీ ఉంటుంటాయి కదా అవే, అవే పేరప్ చేసేయచ్చు.
అలా అవి కూడా పేరప్ చేసుకోవచ్చు.
ఎందుకంటే ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ పెట్టి మళ్ళీ బ్లౌజ్ కుట్టించే బదులు ఉన్నవి పేరప్ చేసేయాలి.
నిజమే, బ్లౌజ్ అంటే కష్టం నిజంగా అండి. ఇప్పుడు కొనడం తక్కువైంది, స్టిచ్చింగ్ ఎక్కువైపోతుంది నిజంగా.
స్టిచ్చింగ్ ఎక్కువైపోతుంది. సో
సో అందువల్ల ఏంటంటే పాత బ్లౌజ్ మన దగ్గర ఏదో ఒక శారీ మీద ఉంటుంది కదా, మనం రెగ్యులర్ యూస్ చేసుకునేది పెట్టుకోవచ్చు.
త్రీ కలర్స్.
త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. లైక్ ఇది మనకు చాలా బాగా వచ్చింది చూడండి. ఈ డిజైన్ ఏమంటారంటే దేవదాసి డిజైన్.
దేవదాసి అని చెప్పావు ఒకసారి.
ఎస్, దేవదాసి డిజైన్.
పళ్ళు పాటరా ఇది.
పళ్ళు పార్ట్
బ్లౌజ్
డిఫరెంట్ డిఫరెంట్ అండి అసలు.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. అసలు ఈ కాస్ట్లో ఇలా ట్రెండీ శారీస్ అంటే రావు, అస్సలకి రావు,
అసలు పాసిబుల్ కానే కాదనమాట. మీరు మార్కెట్ అంతా కాదు అసలు, మీరు ఎక్కడ వెతికినా కూడా మీకైతే దొరకవండి.
ఎక్కడ దొరకవు.
ఆ కాస్ట్ మీరు ప్రింట్కి ఇస్తున్నట్లే.
మనకి ఫ్యాబ్రిక్ కాస్ట్ పెరిగిందిరా ఇదివరకు కన్నా, బట్ కానీ మనం ఫస్ట్ నుంచి ఏ రేట్ అలవాటు చేస్తే అదే రేట్ అలవాటు ఇచ్చేస్తా.
అదే ప్రైస్ అనేది ఇస్తున్నారు. బట్ అలాగే అండి, మీరు ఇప్పుడు ఇస్తున్నారంటే ఒకటి ఫ్యాబ్రిక్ కన్నా ఇవ్వాలి, లేదా ప్రింట్ కన్నా ఇవ్వాలి.
ప్రింటింగ్ కన్నా ఇచ్చినట్టు ఒకటి ఫ్రీనే మీకు,
రెండింటికైతే మాత్రం ఒకటి ఫ్రీ అన్నమాట. సో జనరల్గా మనం వన్ ప్లస్ వన్ ఆఫర్స్ చూస్తాం కదా, ఇది అసలు సూపర్ ఆఫర్ అండి.
అంతే, Ever green offer.
Nice nice. Single sari కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ డిజైన్
నెక్స్ట్
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ పిచ్ ఫైవ్ ప్రింట్స్ అండి.
ఇంకా ఎప్పటి నుంచో కలవరిచ్చే పిచ్చివై ప్రింట్
అవును, ఎన్ని శారీస్ ఉన్నా అసలు ఈ కాంబినేషన్ హైలైట్ అండి.
అయిపోతాయి.
అసలు హల్దీ ఫంక్షన్స్కి అయితే అద్దరిపోద్ది ఈ చీర, అసలు మీకు చక్కగా ఉంటుంది.
పళ్ళురా పర్ఫెక్ట్లీ మ్యాచ్. The that Pichwai print కూడా దీని మీదే వచ్చింది చూడు, ఫేమస్.
and ఉంది కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇంకా ఏంటంటే ఒక గ్రూప్ గ్రూప్ తీసేసుకోండి, బడ్జెట్ ఫ్రెండ్లీ కాబట్టి.
చక్కగా
మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటుంది, బల్క్గా ఉంటాయి.
ఆ బల్క్ ఉన్నాయిరా, అది అటువైపు చూపించు, కెమెరా చూపించు.
సో మీకు ఏంటంటే నేను కొంత కలెక్షన్ మీకు కలర్ కోచ్ ఒకటి చూపిస్తున్నానండి. సో ప్రజెంట్ మనకు అవైలబుల్గా ఉన్నటువంటి కలెక్షన్ అయితే ఇంత ఉంది అన్నమాట.
క్వాంటిటీ ఉంది,
సో హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, అది కూడా bulk orders.
Bulk orders ఉండదు ఉండదురా.
single శారీకి అయితే ఉండదండి. మీరు బల్క్ ఆర్డర్స్ వాళ్ళు వీడియో కాల్ చేసుకోవచ్చు.
Four colours
Nice. Next design and మరొక సూపర్ డిజైన్ అండి.
అసలు మామూలుగా లేదు కదా పళ్ళు.
సూపర్ అసలు పళ్ళు హైలైట్ అయిపోయింది. And most trending colour grey colour, అది కూడా లీఫీ ప్యాటర్న్ డిజైన్.
design కూడా grey colour, సన్న డిజైన్, అసలు సూపర్గా ఉంది కదరా.
ఎవరు కట్టుకున్నా కూడా ఏంటంటే అసలు అదిరిపోతుందండి. ఈ ప్రైస్ ఇదే అని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు అసలు.
ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. ఇది ఒకే ఒక కలర్ ఉందిరా, ఒక కలర్ మీదే వచ్చినాయి ఇవి.
ఓకే, ఆహాహా. And next design ఓకే,
చాలా నైస్గా ఉన్నాయి.
బేబీ పింక్ అండి విత్ బ్లాక్ కలర్లో ఉన్నటువంటి బ్లాక్ ప్రింట్స్. ఎంత బాగుందో చూడండి కలంకారీ ప్యాటర్న్తో.
చాలా ట్రెండీగా వేశారు.
దీనికి ఒక మంచి green colour blouse pair up చేసుకున్నారనుకోండి అదిరిపోతుంది అసలు.
బ్లాక్ అయినా సూటెడ్ రా, బ్లాక్ అయినా సూటెడే, అన్నిటి మీదకి ఉంటాయి కాబట్టి.
బ్లాక్ అన్నిటి మీద వేసుకోవచ్చు మనం అయితే మాత్రం.
Only two colours available.
Okay, ఈ డిజైన్లో మనకు టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక సూపర్ డిజైన్ అండి, యానిమల్స్ డిజైన్. ఎప్పుడు ఆ ఫ్లవర్స్ ఆ ట్రీస్ అవే ఏం కడతామండి, ఇలాంటివి కూడా చూస్ చేసుకోవచ్చు.
ఇప్పుడు అసలుకి ఎనిమిది వేల రూపాయల చీరలు అవి వస్తున్నాయి రా కలంకారీలో, అన్ని యానిమల్ థీమ్సే, అంత ట్రెండ్ అయిపోయింది ఇప్పుడు బాగా.
ఓకే, నిజంగా జనరల్గా మనకి ఎప్పుడు కూడా mango pattern, elephant pattern, leafy pattern ఇట్లానే చూస్తాము.
శారీ మొత్తం
బట్ ఇలా కూడా ట్రై చేయండి, బాగుంటుంది కలెక్షన్ అయితే.
డిఫరెంట్ కలర్స్ అన్నీ,
సూపర్. ఓకే, మెయిన్ ఏంటంటే అండి లైట్ వెయిట్ అండి. First light weight, easy maintenance, ఇంకా the best ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ, అన్నీ అన్నమాట, అన్నీ కలగలిసినటువంటి చీరలండి.
light weight అసలుకి, easy carrying, easy maintenance, బడ్జెట్ ఫ్రెండ్లీ అన్నీ ఉన్నాయి దీనిలో.
సో అందరికీ మన ఫాలోవర్స్కి అయితే మాత్రం తెలుసు ఈ కలెక్షన్ గురించి. కొత్తగా చూసే వారి కోసం అయితే మాత్రం నేను మరలా చెప్తున్నాను, ఇది ప్యూర్ కాటన్ కాదు, ఎయిటీ పర్సెంట్ కాటన్ వస్తుంది, ట్వంటీ పర్సెంట్ వచ్చేసరికి మనకు సిల్క్ మిక్సింగ్ వస్తుందండి. సో మీరు వీడియో పూర్తిగా వినిన తర్వాతే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళు ఫీడ్బ్యాక్ అనేది కూడా ఇవ్వండి, కొత్తగా తీసుకునే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. బోలెడ్ అనే డిజైన్స్, కలర్ అవైలబిలిటీ ఉంది ఈ డిజైన్లో అయితే మాత్రం. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
సింపుల్ డిజైన్, సింపుల్ డిజైన్ రా,
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, నిజంగా చాలా simple design with beautiful colour.
Beautiful పళ్ళు,
Okay, పళ్ళు పాటు ఇలా గ్రాండ్ పళ్ళు పాటు అయితే వస్తుందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది. సూపర్.
ఆల్టర్నేట్గా వేసారు కలర్స్,
అవును, ఒక కలర్ గ్రీన్, ఒక colour maroon, two colours same same ప్యాటర్న్లో మరొక different colour combination.
two colours,
Nice అండి. Next design
full design.
And మరొక సూపర్ డిజైన్ అండి, మందార పూల డిజైన్ వచ్చేసింది మనకు. లాస్ట్ టైం వీడియోస్లో కూడా అండి ప్రతిసారి ఈ డిజైన్ అయితే మాత్రం సూపర్ హిట్టే అనమాట.
అసలు పళ్ళు చూడరా ఎలా ఉందో, blouse part,
okay, all over sari అంతా కూడా ఇలా వస్తుంది అనమాట, ఫ్లవర్ ప్యాటర్న్ అనేది. అండ్ కింద మనకు బార్డర్ వస్తుంది, విత్ టెంపుల్ బార్డర్ కూడా ఉంటుందండి.
కలర్స్ కాంబినేషన్స్ టెంప్టింగ్గా ఉన్నాయి కదా.
నైస్. ఇది వచ్చేసరికి కలనేత షేడ్ కనిపిస్తుందండి మీకు, బ్లాక్ అండ్ మెరూన్ రెండు కలనేత షేడ్ కనబడుతుంది.
Colour shade,
అండ్ ఇది మనకు బ్రిక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొకటి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి bottle green colour combination and మరొకటి grey colour combination.
bottle green, grey colour, five colours available.
So ఈ డిజైన్లో ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన సారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Next design and మరొక colour combination peach colour combination అండి.
Next design
పల్లూస్ అయితే మాత్రం ఈసారి సూపర్ హిట్ వచ్చాయండి.
బాగా చాలా బాగున్నాయి.
ఆల్ ఓవర్ అంతా కూడా మనకు లైక్ ఒక యారో మార్క్స్ టైప్లో వచ్చింది డిజైన్ అయితే మాత్రం.
అంటే ఎవరికి ఏవి లైక్ చేసే వాళ్ళకి వాళ్ళకి సింపుల్వి,
అవును, సింపుల్గా కలంకారీ ప్యాటర్న్ అలా అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ వచ్చాయి అండ్ అనిమల్స్ టైప్స్ నిజంగా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయండి.
హెవీగా లైక్ చేసే వాళ్ళకి అందరికీ
సో మంచి కలెక్షన్ ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ తప్పకుండా మీరైతే మాత్రం రీసేల్ పర్పస్ అయితే మాత్రం మీరు బల్క్ ఆర్డర్స్ అయితే వీడియో కాల్ అయితే అవైలబిలిటీ ఉంటుందండి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారు అండ్ గుంటూరు వాళ్ళైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. బోలెడంత కలెక్షన్ అయితే మీ దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మరొక డిఫరెంట్ డిజైన్.
మంచి పళ్ళు పాట
ఓకే, పళ్ళు చాలా బాగుంది. And all over sari design కూడా సింపుల్గా చాలా బాగుంది చూడొచ్చు.
చాలా బాగుంది.
Okay, nice colours.
Light pista green,
Okay, so complete మనకు ఈ డిజైన్లో త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
sky blue, three colours available.
నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ తులి ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అండి. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది, చాలా బాగుంది చూడొచ్చు. అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా తులి ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. అది కూడా ఆరెంజ్ కలర్లోనేమో ఒకసారి అండ్ సేమ్ డిజైన్తో మనకు pink colour combination.
Pink colour available.
Okay, two colours అయితే ఈ డిజైన్లో అవైలబుల్గా ఉన్నాయి. హ్యాపీగా పర్చేస్ చేయండి. And next design and మరొక బ్యూటిఫుల్ డిజైన్ లైక్ మనకు స్మాల్ బాందిని డిజైన్ టైప్లో వచ్చింది.
Design
పళ్ళు ఇలా ఈ విధంగా ఉంటుంది.
పళ్ళు పార్ట్,
ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి ఇలా. ఓకే, ప్యారెట్స్తో డబుల్ ప్యారెట్స్తో వచ్చినటువంటి బార్డర్ పార్ట్ వస్తుందండి.
దీనిలో బ్రిక్ కలర్ ఒకటి ఉంటుంది. Two colours available.
Okay, two colours అవైలబుల్గా ఉన్నాయి. And next design.
Next design
Okay, మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. పళ్ళు ఈ విధంగా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా లీఫీ ప్యాటర్న్ డిజైన్ అయితే వస్తుందండి. మ్యాంగో ప్యాటర్న్తో అండ్ లీఫీ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది.
ఆల్టర్నేట్గా వేశారు.
ఓకే, వీటిలో colour options. Next colour.
Okay, three colours.
So complete మనకు ఈ డిజైన్లో త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చిన సారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Next design
Next
and మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకు పళ్ళు చూపిస్తున్నాం. ఫస్ట్ పళ్ళు ఈ విధంగా వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా సింపుల్ డిజైన్తో వస్తుంది. బట్ బోర్డర్ అయితే మాత్రం చాలా హైలైట్గా ఉందండి.
dancing dolls, only single colour available.
డాన్సింగ్ డాల్స్తో చాలా బాగుంది. Okay, single sari అంటే సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంది.
శారీస్ ఉన్నాయి కావాలని బల్క్.
శారీస్ ఉన్నాయి, మీకు బల్క్గా కావాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక ఫ్లవర్ ప్యాటర్న్లో ఉన్నటువంటి సూపర్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి ఈ శారీ అండి.
పళ్ళు part,
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. అండ్ మిడిల్ అంతా కూడా ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్గా వచ్చిందండి ఈ ఫ్లవర్ ప్యాటర్న్ అయితే మాత్రం. అండ్ సన్న డోరియా టైప్లో కూడా ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది చూడండి. ఎక్కడ ట్రాన్స్పరెంట్గా ఉండడం అయితే ఉండదు. ఫ్లవర్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయి. ఈజీ మెయింటెనెన్స్లో ఉన్నటువంటి శారీస్ అండి. Nice,
that too budget friendly.
Budget ఫ్రెండ్లీలో. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్. ఓకే, కలర్ కూడా మంచి బ్రైట్ కలర్ అండి.
పళ్ళు part,
నైస్. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
okay, only single piece.
Okay okay only single colour. And next design.
Okay,
rose flowers అండి, చూడండి ఎంత రియల్గా ఉన్నాయో కదా. కలర్ కూడా అండి మంచి ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. పళ్ళు ఇలా ఈ విధంగా వస్తుంది అనమాట. Okay, and all over sari ఈ విధంగా ఫ్లవర్స్తో వస్తుంది. నైస్. అండ్ వీటిలో కలర్స్ వచ్చేసరికి two colours, ఫిరోజీ blue and pink, baby pink colour.
only two colours available. Baby pink
Okay, next design. And మరొక సింపుల్ డిజైన్ అండ్ సూపర్ ఉందండి. సింపుల్గా ఉన్న చాలా బాగుంది అసలు, క్లాసీ లుక్ అన్నమాట.
చాలా చాలా బాగుంది కదా, క్లాసీ.
ఇది కూడా కలనేత షేడ్ అండి, Maroon maroon and black కలనేత షేడ్ లేదు బ్లాక్, ఇది రెండు కలర్ కలిసి మీకు కలనేతగా కనపడుతుంది.
కలర్ ఏం colour రా? Maroon, chocolate కలరా? ఓన్లీ సింగిల్ కలర్ అయితే కలర్ వచ్చింది,
సింగిల్ అండి శారీ వచ్చేసరికి, అంటే సింగిల్ కలరే ఉంది అవైలబిలిటీగా.
సింగిల్ కలర్. ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ అవైలబుల్ ఉంది.
Okay, and next design.
చేసేయండి.
And మరొక బ్యూటిఫుల్ శారీ అండి. పెద్ద పెద్ద లోటస్ ఫ్లవర్స్తో ఎంత బాగుందో చూడండి. అండ్ డిఫరెంట్గా వచ్చినటువంటి వైట్ కలర్లో వచ్చింది ప్రింట్ అయితే మాత్రం సూపర్ ఉంది అసలు.
వావ్,
నిజంగా అండి, ఏ కలర్కి ఎలాంటి కలర్ మ్యాచింగ్ అయితే మనము సపరేట్గా వెళ్ళి కస్టమైజేషన్ చేయించుకుంటూ ఉంటాం కదా, అలా కస్టమైజేషన్తో చేసినటువంటి శారీస్ అండి ఇవన్నీ కూడా. సో ప్రింట్ పోతుంది అన్న భయం అయితే మాత్రం మీకు అస్సలు అవసరం లేదు, ప్రింట్ పోదు, గ్యారంటీగా ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా సాఫ్ట్గా ఉంటుంది.
అసలు ఈ కాస్ట్కి ఎక్కడ వస్తాయిరా? నో వే.
ఈ కాస్ట్కి అసలు పాసిబుల్ కాదు కాదు.
ఇలాంటి ఫ్యాబ్రిక్, ఇలాంటి ప్రింట్స్ నో వే.
అవునవును. సో మీరు ఏదైనా పెట్టుబడి పర్పస్గా పెట్టాలన్నా కూడా హ్యాపీగా పెట్టొచ్చండి.
చక్కగా పెట్టుకోవచ్చు. మిస్టేక్స్ ఉండవు కదా శారీస్లో, డ్యామేజెస్ ఉండవు, మిస్టేక్స్ ఉండవు. ఫ్రెష్ శారీస్ యూనిక్గా పెట్టినట్టు ఉంటుంది, డిఫరెంట్గా
అవునవును, నిజంగా అండి. దసరా వస్తుంది కాబట్టి వర్కర్స్కి ఎవరికైనా ఇవ్వాలి అనుకున్నప్పుడు కూడా ఇవి చూస్ చేసుకోవచ్చండి.
బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎస్,
నెక్స్ట్ డిజైన్. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి అసలు.
అసలు ఈ థీమ్ వర్క్ చూడు, ఒక థీమ్ వర్క్ లాగా ఉంది కదా.
మల్టిపుల్గా అసలు డిజైన్ చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు అండ్ ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది, వేవ్స్తో వచ్చినటువంటి బోర్డర్.
వాళ్ళ వాళ్ళ వర్క్కి ఒక thanks చెప్దాం.
నిజంగా చాలా నిజంగా కష్టపడి చాలా మంచిగా ఆర్ట్ చేశారండి, సూపర్ అసలు.
పాపం అది
సో వీటిలో వచ్చేసరికి కలర్ ఆప్షన్స్ అండి. And next dark mustard yellow colour combination with black colour. ఇది వచ్చేసరికి రేడియం ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, విత్ చక్కగా గ్రీన్ కలర్లో ఉన్నటువంటి వస్తుంది.
ఇది సేమ్ డిజైనే కదా.
అవును, సేమ్ డిజైన్. అండ్ మరొక కలర్ వచ్చేసరికి లైట్ మనకి ఇది గంధం కలర్ వస్తుందండి. సో ఈ డిజైన్లో మనకు కంప్లీట్
దీనిలో అన్నీ ఉన్నాయి, పిచ్చివై ఉంది, డాల్స్ ఉన్నాయి, అన్నీ రకరకాల.
పల్లకి పెళ్లి కూతురు అన్నీ ఉన్నాయండి. నిజంగా చాలా బాగుంది. ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ ఉంది అన్న వెంటనే పేమెంట్ చేసేసేయండి. సేఫ్ అండ్ సెక్యూర్ పేమెంట్ అండి, కష్టం అయిపోతుందండి.
హోల్డ్లో అయితే చాలా కష్టం రా పెట్టడం. ఒక టెన్ మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ లోపే, టెన్ మినిట్సే, ఎందుకంటే కన్ఫర్మ్ చేయాలి.
ఓకే, ఈ లోపలే మీరు కన్ఫర్మ్ చేసేసుకోవాలి. లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ అగైన్ మనకు కౌ ప్యాటర్న్ అండి, చాలా బాగుంది చూడొచ్చు మీరు. ఓకే, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది.
బ్లాక్ పళ్ళు,
ఆల్ ఓవర్ సారీ ఇలా కౌ ప్యాటర్న్ అయితే చాలా డిఫరెంట్గా అండ్ లతల డిజైన్ లైక్ మనకు కలంకారీ ప్యాటర్న్ అండి.
చాలా బాగుంది.
ఇదంతా కూడా కలంకారీ ప్యాటర్న్, లైక్ ఒక మనము పెన్ కలంకారీ అంటారు కదా, అలా ఆర్ట్ చేసినట్లుగా వచ్చిందండి.
అసలు ఎంత బాగుందో.
మంచి గ్రే కలర్ కాంబినేషన్
ఇది గ్రే కలర్ రా, ఇది గ్రే మీద బ్లాక్ వచ్చింది. నాకే తీయాలనిపించి తీస్తున్నా.
చాలా బాగుంది. సో ఈ డిజైన్లో అయితే టూ కలర్స్.
హిట్ కాంబినేషన్ కదా
అవునండి, ఇప్పుడు చాలా ట్రెండీ కలర్ అంటా నేనైతే grey colour.
అది, full Trend.
So two colours అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన సారీ సెలెక్ట్ చేసుకోండి. మరొక డిజైన్ అండ్ మరొక సూపర్ డిజైన్, ఒక విలేజ్ ప్యాటర్న్ టైప్లో చక్కగా హౌస్ ఎంత బాగా వచ్చిందో చూడండి.
ఓకేనా? ఎంత బాగున్నాయో.
నైస్ నైస్ ప్రింట్లు అయితే ఈసారి అద్దరిపోయాయండి అసలు, నిజంగా చాలా బాగుంది.
ఇట్లాంటి థీమ్స్ చూస్తే ఆగవు మనకి.
కలర్ డార్క్ ఎల్లో అండి. ఇదండి ఒరిజినల్ కలర్, మీకు కొంచెం షేడ్ అవుతుంది కెమెరాలో, బట్ లైట్ కలర్ కాదు. నేను ఇంకొంచెం జూమ్ చేసి చూపిస్తాను. థిక్ ఎల్లో అండి, లైక్ మనకు మెహందీ కలర్ ఎల్లో అంటారు కదా అలా అన్నమాట. సో ఇది వస్తుంది, ఇక్కడ నుంచి మీకు కనబడుతుంది అని చూద్దాం. డార్క్ ఎల్లో వస్తుందండి. ఇది yellow colour combination, dark yellow colour combination వస్తుంది.
okay, four colours
సో ఈ డిజైన్లో వచ్చేసరికి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదు. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక సింపుల్ డిజైన్, అదిరిపోయింది అసలు, బాగుంటుంది.
కొంచెం ఏజ్డ్ వాళ్ళ కోసం సింపుల్ డిజైన్.
అండ్ వర్కింగ్ ఉమెన్స్కి కూడా అండి, హడావిడి లేకుండా సింపుల్గా ఉండాలి అనుకునే వాళ్ళకి బాగుంటాయి.
పళ్ళు పాటు డిగ్నిఫైడ్గా ఉంటాయి, చాలా డిగ్నిఫైడ్ ఉంటాయి.
నైస్. అండ్ ఈ డిజైన్లో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓన్లీ టూ కలర్స్ అవే.
ఓకే, అండ్ మరొక సూపర్ డిజైన్ ఫ్లవర్ ప్యాటర్న్ అండి. సేమ్ మనకు మిడిల్లో ఎలాంటి ఫ్లవర్ వస్తుందో బోర్డర్లో కూడా అదే వచ్చేసింది.
ఓకే,
Nice nice.
పళ్ళు పాటు
Okay, golden colour, ఇంకా గోల్డ్ అవసరం లేదండి చీర కట్టుకుంటే, ఒక శారీ చాలన్నమాట, అలా మెరిసిపోతూ ఉంటారు మీరు.
గోల్డ్ అవసరం లేదు. మెత్తగా ఉన్నాయి రా క్లాత్ మటుకు చాలా మెత్తగా ఉన్నాయి.
టెంపుల్కి వెళ్ళారా ఇంకా గోల్డ్ కూడా అవసరం లే అనమాట, అట్లా వెళ్ళిపోవచ్చు.
అది బాగా నచ్చింది.
సో మరొకటి mustard yellow colour combination, light colour అండి, ఎంత బాగుందో చూడండి ఈ కలర్ కాంబినేషన్ కూడా. నెక్స్ట్ మనకు light peach colour combination, complete మనకు four Colours అయితే అవైలబుల్గా ఉన్నాయి.
Peach colour, four colours available.
నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక సూపర్ డిజైన్ అండి. ఇది కూడా మనకు వచ్చేసరికి కలంకారీ ప్యాటర్నే వస్తుంది అనమాట. బ్రాడ్గా ఎక్కువ డిజైన్గా కనిపించాలి కలంకారీ ప్యాటర్న్ అనేది అనుకునే వారికి చక్కగా సూటబుల్ అండి ఐటమ్ అంతా కూడా. మీరు ఓన్గా ఒక శారీ తీసుకువెళ్ళి కస్టమైజేషన్ ఇలా చేయించాలన్న
అసలుకి తంజావూరు పెయింటింగ్స్ అంటారు చూడు, అలా ఉన్నాయి కదరా.
నిజంగా ఎంత బాగుందో అసలు. ఇవన్నీ కూడా అండి మనము చేనేతలు ఎక్కువగా చేస్తారు ఇలాంటివి.
My God, yes, చాలా చాలా బాగున్నాయి.
అలా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి హస్తకళలు వీళ్ళుంటదే వాళ్ళ కలెక్షన్ అండి కరెక్ట్గా చెప్పాలంటే మీకు.
అలా ఉంది, చాలా బాగున్నాయి.
Okay, nice nice. Colour combinations కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్. అండ్ చక్కగా మీరు షాప్ని విజిట్ చేయలేమండి, దూరం ఉన్నామనుకుంటే వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోండి.
Five colours,
ఇంకా రీసెలర్స్కి అయితే మాత్రం the best ప్రైస్లో హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు, ప్రాఫిట్ వస్తుంది.
best price, piece to piece profit వస్తుంది.
సో చూసారు కదా బ్యూటిఫుల్ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను.
ఓకేరా,
నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి.
bye bye
అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.
bye bye.